మర్పడగా గ్రామంలో గ్రామ సంఘాల సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో బాల్య వివాహాలను నిర్మూలించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని మర్పడగ గ్రామంలో గ్రామ సంఘాల మీటింగును నిర్వహించారు. బాల్య వివాహాలను నిర్మూలించాలని సమావేశం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సీసీ కమ్యూనిటీ కోఆర్డినేటర్ అశోక్ మాట్లాడుతూ చిన్నతనంలో బాల బాలికలకు బాల్య వివాహాలు చేయకూడదని సూచించారు. ముఖ్యంగా చదువు ప్రతి ఒక్కరికి అందించాలన్నారు. ఆడ మొగ అని తేడా లేకుండా చదివిద్దామన్నారు. అంటరాని తనాన్ని అరికడదామని పిలుపునిచ్చారు. మద్యపానాన్ని నిషేధం అని గ్రామంలో ప్రతిజ్ఞ చేశారు. ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే పెళ్లిళ్లు చేయాలని సూచించారు. బాల్య వివాహాలు చేసిన వారికి చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. చిన్న పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వకుండా చదువు మీద దృష్టి పెట్టే విధంగా చూడాలని తల్లిదండ్రుల బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాల లీడర్లు భాగ్య, సంతోష మరియు ఆయా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాతే పెళ్ళిళ్ళు చేద్దాం. ఆడా మగ తేడా లేకుండా చదివిద్దాం. ఆడవారిపై జరిగే ఎలాంటి హింసలనైనా ఎదిరిద్దాం. అంటరానితనాన్ని అరికడదాం. మద్యపానాన్ని నిషేధిద్దాం. ఇదే మన జెండా ప్రతిజ్ఞ. జై హింద్.
మర్పడ గ్రామంలో ప్రతి నెల పదో పదో తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు గ్రామ సంఘ మీటింగ్లు జరుగుతాయి. ఈ గ్రామ సంఘ మీటింగ్లలో మహిళలందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ వచ్చే ప్రతి గ్రామ సంఘం సభ్యులకి అన్ని విషయాలలో అవగాహన కల్పిస్తాము. ముఖ్యంగా ఏంటంటే జెండా ప్రతిజ్ఞ చేస్తున్నాం. మహిళలు ఉన్నారు కదా, ఆడపిల్లలకు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్ళిళ్ళు చేయాలి, తర్వాత ఉన్నత చదువులు చదివించాలి అనేటి ప్లాస్టిక్ నిషేధించాలని చెప్పి ప్రతిజ్ఞ చేస్తుంటాం. అలాగే bank linkage, Srinidhi.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.